Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన వీడియోలో కమ్మనైన లంచ్ బాక్స్ రెసిపీని చూద్దామండి. మామిడికాయ పులిహోర అన్నమాట. రోజు చేసే ప్రాసెస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈజీ వేలో ఈ మామిడికాయ పులిహోరని ప్రిపేర్ చేసుకుందాం. ఈ మామిడికాయ పులిహోరని దేవతలకు నైవేద్యంగా కూడా సమర్పించవచ్చు. ఇలా చేసే మామిడికాయ పులిహోరకి కర్రీ కూడా అవసరం లేదండి. ఇలాగే కమ్మగా కడుపు నిండా తినేయవచ్చు. మరి ఎప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మామిడికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూద్దాం. ఒక కుక్కర్ పెట్టేసుకొని ఒక కప్పు రైస్ వేసుకుందాం. ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వాటర్ వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. అన్నం రెడీ అయ్యే లోపల పులిహోరకి ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించేసుకుందాం. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులను వేసేసుకొని వేయించుకోవాలి. నువ్వులు చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించేసుకుని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకుందాం. మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ లోపల మనకు అన్నం కూడా రెడీ అయిపోయింది. రెండు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే అన్నం పొడి పొడిగా తయారైపోయింది. ఈ రైస్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మామిడికాయ పులిహోరకి ఒక మామిడికాయ తీసుకున్నాను. ఒక కప్పు బియ్యంతో వండిన అన్నానికి అదే కప్పుతో ఒక కప్పు మామిడికాయ తురుము అయితే పులుపు సరిగ్గా సరిపోతుందండి. ఇలా తురిమిన ఒక కప్పు మామిడికాయ తురుమును రెడీగా పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వేరుశనగ గుళ్ళు ఎయిటీ పర్సెంట్ వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగబేడల్ని, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పును కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఇవన్నీ ఇలా బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. పచ్చిమిర్చి కూడా బాగా వేగిన తర్వాత ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని కలిపేసుకుందాం.
ఇలా అంతా వేయించుకున్న తర్వాత తురిమి పెట్టుకున్న ఒక కప్పు మామిడికాయ తురుమును వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మామిడికాయ తురుములో ఉన్న రా స్మెల్ పోయేంత వరకు రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత రైస్ను వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఈ పౌడర్ వేయడం వల్ల మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మనం అన్నం వండుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదా, అది సరిపోదు, ఎందుకంటే మామిడికాయ తురుము వేసాం కదండి. ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని కలిపేసుకుందాం. అన్నం మిగిలిపోయినా కూడా ఇదే ప్రాసెస్లో మామిడికాయ పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ రైస్నంతా ఇలా బాగా కలిపేసుకున్నామంటే కమ్మనైన మామిడికాయ పులిహోర మనకు రెడీ అయిపోతుంది. గుమగుమలాడుతోందండి. డిష్ అవుట్ చేసేసుకుందాం. ఈ మామిడికాయ పులిహోరని ఏ దేవతలకైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. పదే పది నిమిషాల్లో లంచ్ బాక్స్ రైస్ని రెడీ చేసుకోవచ్చు. చూశారు కదండి కమ్మనైన మామిడికాయ పులిహోరని. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.